భారతదేశంలో ముస్లింలు ఉండొద్దంటారా?
ఎందుకంటాము, ఎవరి జాగాలలో వాళ్ళు ఉంటే బాగుంటుంది. ఎవరి మనోభావాలను కించపరచకుండా హిందూ రాష్ట్రంగా ఏర్పడాలంటాం మేము.
రైట్.
ఎందుకంటే మెజారిటీ హిందూ హిందూ దేశం కాబట్టి హిందూ రాష్ట్రం ఏర్పడాలి. ఇవాళ మనము ఎవరిని కూడా గెలకము, వాళ్ళు వచ్చి మన గుళ్ళపై దాడులు చేస్తూ విగ్రహాలు ధ్వంసం చేస్తూ. ఎట్లాంటి భారతదేశం కావాలంటే ఒకడు హిందువులపై విషం కలిపేటోడు, విషం విరజమేటోడు హిందువులలో కూడా ఉన్నారు. యాంటీ హిందూ నా కొడుకులు హిందువులలో కూడా ఉన్నారు, నాస్తిక కుక్కలు. సో ఈ నా కొడుకులు ఒకటే చెప్తా, గుడి ముంగడికి వెళ్ళి పోయేటప్పుడు తలకాయ దించుకొని పోవాలి. అమ్మో వాడు చూస్తే ఏమైతే తలకాయలు లేస్తారా అని చెప్పి.
ఎవరు ముస్లిమ్స్?
ముస్లిమ్స్ అంటలే నేను, anti Hindu elements, anti Hindu అని.
Anti Hindus, right. ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళకు భయం రావాలి.
అందుకే ఎగ్జాంపుల్ చెప్పినా కదా, నాస్తికులకు కూడా చెప్తున్నా ఎగ్జాంపుల్.
రైట్.
హిందువుల గుడి దిక్కు చూడాలంటే వన్నుల వణుకు పుట్టాలి, అరే వద్దురా భయ్ మనకు ఆ జోలే వద్దని చెప్పి అంత ఐకమత్యం కావాలని చెప్తాం.
రైట్. వాస్తవానికి మీరు స్టెప్ తీసుకోవాలి బీజేపీలో అని ఎందుకన్నా అంటే, మొన్న పెద్దమ్మ గుడి ఇష్యూ దగ్గర గేటు పలగొట్టరని మీ ఎమ్మడున్న వాళ్ళు అందరూ చెప్తున్నారు, పలగొట్టరు అయితే అయితే కేసులు పలగొట్టరు అంటే కొంతమంది డేర్ చేస్తలేరు, కొంతమంది పలగొట్టడానికి వెళ్ళిపోయినారు.
అవును,
సో అందుకే మాట్లాడడం జరిగింది.
డెఫినెట్గా మా గుడి జాగా మాది, మాకు హక్కు ఉంటుంది. కొన్ని ఏళ్ళ నుంచి పూజ చేస్తారు. మరి అక్రమంగా గుడి కట్టిరంటే ఇప్పుడు మీకు సోయి కలిపిందా, మీకు ఇప్పుడు కనువిప్పి కలిపిందా? ఎన్నో ఏళ్ళ నుంచి ఒక ప్రార్థనా స్థలం వంద నూట యాభై వంద రెండు వందల గజాలు మీకు స్థలంకి చచ్చిపోతున్నారు. మరి అలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో మరి అక్రమ ప్రార్థనా స్థలాలు ఉన్నాయి. అన్నిటికీ ఒకటే రూల్ పాటించాలి. హిందూ గుళ్ళ జోలికి ఎందుకు వస్తారు? పుట్టి హిందూ గుళ్ళ జోలికి ఎందుకు వస్తారు?
రైట్.
రావద్దు కదా. పక్షపాతం ధోరణి ఎందుకు మీకు? వీళ్ళకి ఏముంటుందంటే కాంగ్రెస్ వాళ్ళకి ఏముంది, డ్యామేజ్ అయితే వారం రోజులు లొల్లి పెడతారు, ఊరుకుంటారు. వీళ్ళకి ఎట్లయినా ఐకమత్యం రాదు. ఎలక్షన్ టైంలో పైసలు పడేసి మందు పడేసి వీళ్ళని కొనుక్కుందామని ఒకటి ఉన్నది. అదే వద్దనేది నేను చెప్పేది. హిందువులకు చైతన్యం రావాలి, అక్కడనే చైతన్యం రావాలి. ఇవాళ మన మన సెంటిమెంట్స్ మీద కొట్టినోడు రేపు మిమ్మల్ని కొట్టడానికి ఏం గ్యారంటీ? మిమ్మల్ని కొట్టడానికి గ్యారంటీ లేదు కదా. సో మనం ఎట్లా ఓటు బుద్ధి చెప్పాలి? వీళ్ళకి ఓటుతోటి బుద్ధి చెప్పాలి. ఒకసారి వంగ పెడితే మళ్ళీసారి చక్కగా అవుతారు.
రీసెంట్గా వైరల్ అయిన ఇష్యూ ఐబొమ్మ రవి, దీనికోసం ఏం చెప్తారన్న?
ఏం చెప్తా ఇప్పుడు, ఇల్లీగల్గా ఆయన చేసిండు కాబట్టి ఇల్లీగలే. కాకపోతే ఎందుకు చేసారంటే నేను చూసిన చాలా చోట్ల కామెంట్స్ ఆయనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతారు. ఇవాళ థియేటర్ అదే అంటున్నా, థియేటర్లోకి పోతే పాప్కార్న్ ఐదు వందలు, కూల్ డ్రింక్ వెయ్యి ఐదు వందలు అంటే అడ్డగోలు ధరలు.
నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి సపోర్ట్.
స్పెషల్ షో అని చెప్పి పబ్లిక్ని వేస్తారు. స్పెషల్ షో స్పెషల్ పర్ ఎవడు తీయమన్నాడు రా భయ్ మీకు ఐదు వందల కోట్లు, వెయ్యి వంద కోట్లు, రెండు వందల కోట్లు సినిమాలు ఎవడు తీయమన్నాడు మిమ్మల్ని?
చూసేటోళ్ళకి కూడా బుద్ధి ఉండాలి, ఎందుకు చూడాలి? వెయిట్ చేయి, ఓటీటీలో వస్తుంది. మనమే పెంచి మోస్తున్నాం. ఇక సినిమా ఫ్యాన్స్ గురించి అయితే విచిత్రంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళని తల్లిదండ్రులను చూసుకోరు కానీ ఆయనకి పాలాభిషేకం పూలాభిషేకం చేస్తారు. ఫస్ట్ ఇంట్లో వాళ్ళని చూసుకోండిరా మీరు. మీ హీరో ఏం చేసిండో ఒకసారి చూసుకోండి. సమాజానికి ఏమైనా చేసిండా?
రైట్.
సమాజానికి ఒకరు ఒక ప్రాబ్లం వచ్చింది, ఒక ఫ్యాన్ ప్రాబ్లం అయింది, ఓన్కో హెల్త్ ఇష్యూ అయింది, సమాజం కరోనాలో పోయినప్పుడు ఎంతమంది స్పందించారు? తక్కువ మంది, అందరు నాన్న నేను తక్కువ మంది.
చాలా తక్కువ
బాలీవుడ్లో చాలా ఎక్కువ మంది స్పందించారు, టాలీవుడ్లో వచ్చే వరకు తక్కువ మంది. మరి వేల కోట్లు మురుగుతున్నాయి వాళ్ళు. మరి ఒక నాయకు సినిమా హీరో అంటే ఆడి వరకే చూడాలి.
ధరిస్తారు కదా అన్న, దరియేది అంటారు వాళ్ళకి.
దరియా దరియా ఇన్కమింగ్ అలవాటు, అలా అవుట్ గోయింగ్ అలవాటు ఉండదు. ఏమంటున్నా అంటే ఒక సినిమా హీరో కానీ నాయకుడు కానీ ఎప్పుడు అభిమానించాలి? నన్ను కూడా అభిమానిస్తారు. ఎందుకు అభిమానించాలి? ఏమైనా సేవా కార్యక్రమాలు చేస్తారో, తన వల్ల ఏం మంచి చేస్తారో హీరోని కూడా అభిమానించు. రియల్ వరకు చూడు, వాడు రియల్ హీరో ఎప్పుడైతాడంటే ఏదైనా సమాజానికి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు వాడు ఆదుకునే ప్రయత్నం ఇంత అంత అని చెప్పి లక్ష ఇచ్చినా గొప్పనే, కోటి ఇచ్చినా గొప్పనే, లక్ష ఇచ్చినా గ్రే అదే ఈక్వల్, కోటి ఇచ్చినా అదే ఈక్వల్, వాని సా సామర్థ్యం పట్టిస్తారు.
రైట్.
కొందరు సినిమా హీరోలు మంచిగా డెఫినెట్గా ఏదైనా ప్రాబ్లం రాగానే స్పందించి అంతో ఎంతో హెల్ప్ చేస్తారు ఏదో రకంగా. సో అట్లాంటి చైతన్యం రావాలి. మీ ఇంకోటి ఇలా సినిమాలల్లో హిందుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతారు, అది మాట్లాడొద్దంట, తోలు తీస్తా మాట్లాడి మాట్లాడు. హిందుత్వాన్ని కించపరిచే విధంగా ఏమన్నా ఎస్ అబ్సల్యూట్లీ ఎవడైనా ఉండని, రాజమౌళి ఉండని, ఏం నమ్మకపోతే ఆయన అభిప్రాయం.
మన రాజమౌళి కూడా ఇదే కామెంట్ చేసింది, దేవుని పెద్దగా నమ్మను అని చెప్పి.
కానీ ఓ గ్లిచ్ వచ్చిందని హనుమంతుని బ్లేమ్, నువ్వు నమ్మనప్పుడు నువ్వు మా దేవుణ్ణి ఎట్లా బ్లేమ్ చేస్తారు?
రైట్. మళ్ళీ మహాభారతం రామాయణం నుంచే తీసుకున్నా నేను సినిమా లైన్ అంతా కూడా అంటాడు.
చేయదు కదా. మరి మరి తీసుకుంటున్నావు అంటే నువ్వు కమర్షియల్ ఆస్పెక్ట్లో యూజ్ చేస్తున్నావు, అవసరం వచ్చినప్పుడు మా దేవుణ్ణి విమర్శ, అది కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ కాదు.
మరి వీళ్ళు వాంటెడ్లీ విమర్శిస్తారా, నిజంగా మనసులో ఉంటుందా ఇది హైప్ కోసం?
వాళ్ళకే తెలవాలి, హైపా పైపా అనేది వాళ్ళకే తెలవాలి.
ఓకే.
మరి సినిమా గట్టిగా ఆగింది అనుకో, సినిమా మీద దాడి, షూటింగ్లపై దాడి చేసి ఆపిర్రు అనుకో హిందువులు అంతా కలిసి, అప్పుడు ఏమవుతుందో తెలుస్తుంది.
రైట్. సో తీన్మార్ మల్లన్నకు మీకు అంటే మధ్యలో ఆయన స్టార్టింగ్లో ఒక వార్త రాసి ఆ తర్వాత ఆయన్నే పిలిచి మీకు సారీ చెప్పి ఏం జరిగింది అన్నప్పుడు బాగా కోపం వచ్చిన విషయం ఏంది మీకు?
అదే తెలియకుండా ఏదో మాట్లాడిండు వాడు వీడని మాట్లాడిండు, దానికి కూడా మేము స్పందించడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా సరే ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా సరే మనం ఒక తప్పు చేస్తామంటే దానికి మనం అపాలజైజ్ చేస్తుంటే ఆ మనిషి గౌరవం పెరుగుతుంది.
రైట్. సో తక్కువ అంచనా వేసిన అసలు ఎక్స్పెక్ట్ చేయలే అనుకుంటాను తీన్మార్ మల్లన్న మీ విషయం.
ఇప్పుడు ఏది ఎక్స్పెక్ట్ చేసిండా ఎక్స్పెక్ట్ చేసిండా కాదు అన్న, నేను ఇట్లా మాటల్లో తప్పు మాట్లాడుంటే నీ మనసుకు గాయం అయితే చెప్పి చెప్పింది చాలా మంచి విషయం అది, ఒక ఒక మంచి కాంటెస్ట్ కంటెంట్ అది.
పిలిచి మరీ మిమ్మల్ని పిలిచి మరీ మాట.
ఎందుకంటే నువ్వైనా నేనైనా ఏదైనా తప్పు చేస్తే అవతల వ్యక్తికి సారీ చెప్తే మన గౌరవం పడిపోదు. ఇవాళ రాజమౌళి కూడా అదే చెప్తాను, నువ్వు తప్పుగా మాట్లాడినా కాబట్టి సారీ చెప్పు. ఇవాళ నువ్వు సారీ చెప్తే నీ అంత మునగాడలేడు. నువ్వు మనిషికి ఉట్టి డైరెక్టర్ పరంగా గొప్ప కాదు, నువ్వు మనసు పరంగా కూడా గొప్ప అంటాం. నువ్వు సారీ చెప్పలేదు కదా, నువ్వు హిందుద్రోహిగా, నువ్వు డైరెక్టర్ ప్రొఫెషనల్ గొప్పను కానీ ఇళ్ళ లుచ్చగాను అని చెప్తాం.
రైట్. సో ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు చెప్తానా, అంటే వాళ్ళ గురించి వన్ వర్డ్. revanth reddy
అంటే ఇప్పుడు గద్దె ఎక్కిండు, గద్దె దిగక ముందు ఒక రకంగా ఉండే, గద్దె ఎక్కినాక అదే ఏరు దాటి తెప్పడగలేసే రకం ఇప్పుడు ఇట్లా అయినాడు. ముందు అట్లా లేకుండే, ఇప్పుడు అయినాడు అట్లా.
Right. Chandrababu Naidu
very good administrator.
K C R
మంచి వీరుడే, పోరాట యోధుడు, కానీ ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అంత కింద మీద అయినది.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కానీ నా నా దృష్టిలో గొప్ప వ్యక్తి.
కేటీఆర్
కేటీఆర్ ఏం చెప్తాం, ఉన్నప్పుడు ఆగలేదు, ఇప్పుడు అధికారం కోసం తాపత్రయపడుతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చెప్తామంటే కోటరీలో బ్లాక్ అయిన నాయకుడు, కోటరీ వల్ల డ్యామేజ్ అయిన నాయకుడు.
రికవర్ అవుతారా మళ్ళీ?
మా కూటమి ఉన్న రోజులు రికవర్ ఓవర్ గారు, కష్టం.
కష్టం హరీష్ రావు
మంచి ప్రజానాయకుడు హరీష్ రావు గారు.
కవితక్క
కవితకి ఏం చెప్తాం ఇప్పుడు, నేను ఒకటే చెప్తా కవిత గారి గురించి, నువ్వు ఇలా పార్టీకి వెళ్ళి బయటికి ఎందుకు వచ్చినావు, పార్టీలు అన్ని తప్పులు జరుగుతున్నాయని వచ్చినావు కదా, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు రాలే?
పది సంవత్సరాలు
పది సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు రావాలి కదా, అధికారం లేనప్పుడు నీ వాటాలు సరిగా రానందుకు వచ్చినావా అని అడుగుతాను.
రైట్. కిషన్ రెడ్డి
కిషన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి అత్యంత సౌమ్యుడు, నమ్మిన బట్టు.
బండి సంజయ్
సంజయ్ అగ్రెసివ్ లీడర్.
చివరిగా రామచంద్రరావు.
రామచంద్రరావు గారు సాఫ్ట్వేర్ అనుకుంటారు కానీ ఆయన soft come hardware.
Okay, so కష్టపడుతూ తిరుగుతూ పార్టీని స్ట్రెంథన్ చేస్తారా?
డెఫినెట్ గా స్ట్రెంథన్ చేస్తారు.
రైట్.
ఇప్పుడు ప్రతిసారి గడ్డపారతోటి కొట్టే అవసరం లేదు, చిన్న సుత్తితోటి అయ్యే పని సుత్తి చేస్తుంది, గడ్డపారతోటి అయ్యే పని గడ్డపార చేస్తుంది.
భవిష్యత్తులో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మీరు కూడా ఒక ఎమ్మెల్యేగానో ఎంపీగానో చూడాలని మా హిట్ టీవీ తరఫున పర్సనల్ గా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you, thank you. జై శ్రీరామ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.